హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ ఈవినింగ్. మళ్ళీ ఈరోజు నైట్ బ్లాగ్ తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏడికి పోతున్నామంటే ఫస్ట్ మార్కెట్ పోదాం అనుకుంటున్నాం. అందుకే ఒక సంచి పైసలు తీసుకున్నాం. బావును పిల్లలు అందరం కలిసి పోదాం అనుకుంటున్నాం. దగ్గరనే. చాలా రోజులు అవుతుంది, ఇంచుమించు 3 నెలలు అవుతుంది కావచ్చు కదా బావ మనం ఇక్కడ మార్కెట్ పోక. ఇక దౌలతాబాద్ పోతుంది కాబట్టి బావ ఎక్కువ శాతం దౌలతాబాద్ వచ్చేటప్పుడు తెస్తా ఉండు కూరగాయలు. ఇక ఏంటంటే మళ్ళీ ఇంకోటి, ఇప్పుడైతే ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం అని చెప్పి అన్ని రెడీ పెట్టుకున్నా కూడా, బియ్యం కడిగిన, కొన్ని కూరగాయలు పెట్టుకున్నా ఈడ. తర్వాత ఎగ్స్ ఉడికేసిన, ఆనియన్స్ కూడా గోలిచ్చిన. ఇక రాగానే తొందరగా వంట చేద్దామని చెప్పి అదన్నమాట.
మార్కెట్కి పోతున్నా. మార్కెట్కేనా?
మార్కెట్కి.
మార్కెట్కి పోతున్నాం. పైసలు ఇటు జోలు పెట్టుకున్నా, కింద పడతాయి. బండి మీద పోదాం, నడుచుకుంటున్నా.
బండి మీద పోదాం.
దగ్గరనే ఉంటుంది కానీ ఇక నడుచుకుని పోవడం అంటే చాలా కష్టం ఇక.
నీడే ఉండు, నడుచుకుంటూ పోయి
అందుకే బండి ఏదైతే తాళి పెట్టినా అన్నీ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
బైక్ మీద ఎడబెట్టి
పో, పోదాం పో.
ఆ డోర్ పెట్టుకుని సన్నా, దొంగలు పడ్డా సన్నా.
అది నువ్వు చూసుకోవాలి, నేను కాదు.
మన అమ్మ వాడు ఏం పోదామంటే రైమ్స్ వస్తే రైమ్స్ చూస్తాం, లేదంటే బైక్ అంటే ఎప్పుడో వచ్చి సంక్రాంతి చేయరు అసలు.
కమ్ బైక్ బైక్ కీ చూడంగా కీ దా.
ఓకే, అడగలుగుదాం.
మమ్మీ కూరగాయలు తెస్తుంది. వాన వస్తుంది, వాన వచ్చేటట్టుంది, గాలి బాగా వస్తుంది, గాలి దుమారం. మమ్మీ
ఫుడ్ ఛాలెంజ్ పెట్టు.
ఏంది?
Food challenge, food challenge, food challenge.
ఏ? నీకా?
మా ఫ్రెండ్స్ నేను కలిసి.
చూద్దాం.
చూద్దామా? పెట్టు మళ్ళీ పెట్టమనాలా? మమ్మీని పెట్టమనాలి ప్లీజ్. మస్తు బతలాడుతుంది లక్క అయితే. నిన్న మొన్న నుంచి లక్క ఆడుతుంది. నువ్వు ఒక అని చెప్పి మమ్మీ
ఇగో ఇదంతా మార్కెట్. గాలి అయితే బాగా వస్తుంది, వాన వస్తుంది ఏమో ఇక తెలియదు. ఆటో కూరగాయలకు వచ్చావారా?
వాన వస్తట్టుంది, అన్ని కట్టే ఉన్నాయి.
ఒకటి రెండు తీసుకోవాలి, అమ్ముతారుగా మళ్ళీ ఊళ్ళే.
10 రూపాయలే తీసుకుంటున్నా. ఇవరా
పండు మంచిదారా?
ఏ మందు చల్లంది అయినా సరే ఇదే మంచిగా తినడానికి.
మందు తాగకపోతే ఇంకా రెండు తీసుకోవచ్చు.
అందుకే తీసుకున్నాం. 10 రూపాయలు. ఆకుకూర తీసుకోలేదు ఇట్లా.
ఏంటిది అది?
చుక్క కూర.
తర్వాత ఇప్పుడు ఆకుకూరలు అవి వాడిపోతాయి మళ్ళా.
రేపు వండుతా.
సరే సరే.
ఈ ఆకుకూర ఎట్లా?
వస్తాయి అన్నీ.
అరే, ఇన్ని కిలోలు పది రూపాయలు. అవునా? నీకు తీసుకుంటే తీ. ఆయన ఈ 10 ఉంటుంది నీకు. పావు కిలో తీసుకున్నా, అర్ధ కిలో తీసుకున్నా బాగా.
తీసుకో, పావు కిలో తీసుకో. సరే.
మొత్తం ఏంటిది? 35 కిలోట.
సరే సరే.
తోటకూర లేదా బుజ్జి? అయిందారా? నాకు కనిపిస్తలేదురా. ఏడు పెట్టు, నాకు కనిపిస్తలేదు అడు. ఇంకో 10 నీకుంది కదా. వేస్తున్నా చూడరా రే, మళ్ళీ ఆయన పొడుగులు పొడుగులు కారకాయ ఇంకా.
వద్దు.
నీ మాట తీసుకో తీసుకో. తీసుకో.
నడుపా పా. తీసురా, వీడియో తీసురా. మేము వచ్చుడు, వానొచ్చుడు, మెరుపులు వచ్చుడు, మళ్ళీ కరెంటు పోయింది. ఆగం ఆగం. రాగానే కొంచెం నిమ్మలంగా వద్దామంటే గిట్ల అవుతుంది. లొల్లి లొల్లి ఉంది అంతా.
గుడ్లు పొట్టు తీస్తుంది, కరెంటు పోయింది. అన్ని వర్షం వస్తుంది బయట, కరెంట్ అయితే లేదు కానీ.
అన్ని రచ్చ రచ్చున్నాయి.
గుడ్లు అయినాయి.
ఇవన్నీ మసాలాలు అన్నీ, ఇలాచి, లవంగ, సాజీరా, స్టారు, ఇంకా పొడుగుది ఒకటే రయ్య మర్చిపోయినా.
వద్దు తీ, ఉండని ఇక.
వద్దా?
చాలు ఇవే.
అంతే. సాల్ట్, మెయిన్ సాల్ట్, నెయ్యి ఎక్కువ వేసుకోవాలి.
రోబో వేసింది పోరా కొట్టు. Robo bye, come.
Egg అయినాయి, ఫ్రై అయినాయి మంచిగా. పోక పోక పోయినాము. చెప్పిన 3 మంత్స్ తర్వాత పోతే మేము పోవుడు పోవుడే ఏమైంది?
పోగానే 2 నిమిషాలకి కరెంట్ పోయింది. మంది బాగున్నారు. అంటే మాకు మా ఊర్లో కొత్త కొత్తగా పెట్టారు కానీ మార్కెట్ మంది మాత్రం బాగానే పోతారు అన్నట్టు.
ఏ కొత్త సంవత్సరం అవుతుంది బావా?
అంటే ఆ సంవత్సరం అదే, అంతకుముందు ఈడ ఒక దగ్గర పెట్టారు, కొన్ని రోజులు పెట్టారు కానీ మళ్ళీ తీసేసి నడవది దాన్ని. కానీ ఇప్పుడు వేరే ఊరోళ్ళు కూడా వస్తారు అమ్ముకోవడానికి.
అవును.
కూరగాయలు అమ్ముకోవడానికి మా ఊరోళ్ళు, వేరే ఊరోళ్ళు చాలా మంది వస్తారు. ఇక మళ్ళీ మార్కెట్లో పోతేనే కదా అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి కాబట్టి వారం రోజులు సరిపడేటట్టు అందరు తెచ్చుకుంటారు. ఇక అవి లేకపోతే పప్పులు గిప్పులు వండుకున్నాడు ఓకే.
అప్పుడు పప్పులు పప్పులు.
ఇక నేను దళిత తీసుకొస్తాను కానీ నాకు ఇప్పుడు ఆడ కూడా ఇప్పుడు నిజానికి చెప్పాలంటే దళిత ఈడ ఈడ పెట్టే కూరగాయలు దొరకాయి, అన్ని రకాలు దొరికాయి ఆడ. ఆడ ఏముంటాయి అంటే ఆలుగడ్డలు, టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇంకేముంటాయి, బెండకాయలు, దొండకాయలు అట్లాంటివి ఉంటాయి అంతే. ఇంకా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇట్లాంటివి కావాలంటే ఎక్కువ శాతం దొరికాయి ఆడ.
ఇవే దొరుకుతాయి మరి.
కాలీఫ్లవరు, క్యాబేజు ఇట్లాంటివి ఈడ దొరుకుతాయి.
ఇవే దొరుకుతాయి.
అట్లా అని ఈడనే తీసుకోవడానికి జర ఇంట్రెస్ట్ అనమాట మాకు.
పోతే ఏం లాభం, పోగానే ఆయన
కరెంట్ పోయింది, గాలి గాలి జోరుగా వచ్చింది గాలి. మళ్ళా గాలి వచ్చినప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే మనం చుట్టూ చూసుకోవాలి, ఏదన్నా రేకులు గీకులు ఎగిరొచ్చుతాయి ఇంత. అదో టెన్షన్ నాకు. ఆడ రోడ్డు మీద నిలబడితే ఏదన్నా రేకులు అవి ఉంటాయి కదా ఇల్లు మీద, అవి ఎగిరొస్తాయి గాలికి. అట్లా చెప్పి చుట్టూ చూసుకొని జాగ్రత్తగా నిలబడాలి నేను ఒక దగ్గర అట్లా. అది మళ్ళీ తొందర వచ్చినాం అందుకే ఇక.
ఇక క్యారెట్ తీసుకుంది అంతే, క్యారెట్ తీసుకోగానే పోయింది గాలి, అది కరెంట్ పోయింది ఇక.
అబ్బో, ఇగో ఇప్పుడు కరెంట్ ఇంతకుముందే వచ్చింది, ఇప్పటిదాకా మళ్ళీ కరెంట్ లేదు, వంట చేయన్నా లేదా అని కింద మీద అయింది. అప్పుడు కూర్చొని ఇప్పుడు
నేను మస్తు ప్రిపేర్ అయిన, తొందర అయితే 8 లోపు అయితే మా, ఎందుకంటే 8 సరికి అయింది మా చిన్న తినేసరికి 8:30, మేము 9 కన్నా స్టార్ట్ చేస్తే 10 లోపు అయిపోతుంది అనుకుంటే మళ్ళీ గదే టైం, మళ్ళీ ఉంటేసరికి ఇలా కూడా గదే 10, 9 అయితే 10 అవుతుంది. అది రానే కాదు, నేను ఫస్ట్ చేస్తాను పని ఏది సరే.
మావాడు ఆడ కూరగాయలు అవన్నీ ఎత్తేస్తుండే, అందుకే అటు చూస్తున్నా కాడికి ఒకసారి. ఇగో నాకు కూరగాయలు ఇట్లా వేస్తా. కాకరకాయలు తెచ్చిండు, పొట్టు పొట్టు పారేస్తా. ఏయ్!
What happened? What are you doing? Eh? Where? Where is the కూరగాయలు? Where is కూర? Bitter gourd, bitter gourd. Where is that? Where is that? Where is that? Oh, take it, take it. Take this. Put in this. Put in this. Put in. Take. Put in the jar. Very good, very good.
కొంచెము ఉడకబెట్టిన, కొంచెం అంటే ఫ్రై చేసిన చిన్న మంట మీద. బంద్ చేసిన, ఇప్పుడైతే బంద్ చేసిన. ఏ మసాలా గీది కూడా ఏదో చెప్పు. అంతే, కొంచెం వేస్తుంది నీకోసం అని, చాలా తగ్గించిన. కారం, ఉప్పు, అల్లం గడ్డ. ఇగో ఆనియన్స్ ఫస్ట్ ఫ్రై చేసిన, కొన్ని వేస్తే మీరు వేసేస్తాను కావాలి. తర్వాత పసుపు వేయలేదు, మర్చిపోయినా అసలు. తెల్ల మళ్ళీ మర్చిపోయాను. గరం మసాలా నెయ్యి అది.
ఎంతగానో వేసి.
బియ్యం కలర్ కోసం, ఫుడ్ కలర్ బియ్యాన్ని తీసుకున్న బియ్యాన్ని.
Please give me that. Give me that jug. ఏమో jug, give me the jug. ఓయ్.
చాలా వేస్తే కొంచెం సుక్కలు పెరిగేస్తేనే మంచిగా అవుతుంది. చాలా పెరిగేస్తే అవుతలేదు. సుక్కలు చేసి అప్పుడు కూకోవాలి. చాలా పెరిగేస్తే తొందరగా
రెడీ చేసింది. బియ్యం ఉంచుతుంది. లోసుడేనా బియ్యం ఇక?
వంపిన, ఎందుకంటే ఈ ఆలుగడ్డ ఇట్లా అన్నీ దానికి సరిగా రావు. ఏంటిది మన బజ్జీలు లేవు దాంతో తీస్తే, అందుకోసమని వంపేసిన.
అట్లే అయిపోయినా మరి.
వస్తుంది.
ఇది దొడ్డు బియ్యమే మళ్ళీ, బాస్మతి రైస్. మేము సన్న సన్న రైస్ కూడా కాదు, రేషన్ బియ్యం.
అంతే. పొడి పొడి అయితే చూడు ఇంకా.
మంచిగా ఉంటుంది ఇది కూడా, అందుకని చెప్పి ఇది అనుకుంటున్నాం. మరి అంత కావాలని అట్లేం కాదు. సన్న బియ్యం తెచ్చుకుందామంటే ఇక ఎప్పుడైనా చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఇక ఊరికే సన్న బియ్యం ఎందుకని రెగ్యులర్గా ఇదే తింటాం కాబట్టి అలవాటు మాకు.
అంతే.
పొయ్యి మీద పెడతావా ఇక? పొయ్యి మీద పెట్టాలి అది.
పెట్టాలి.
Food colour.
అంతే.
నెయ్యిలో పసుపు వేసింది, అదే ఫుడ్ కలర్.
అంతే.
నాకు ఇంక ఇంత వేసేదండి పసుపు పచ్చడి.
ఏమవుతుంది? అవుతుంది.
గంతకంత పోయి.
రిటర్న్ పెడుతున్నాం బోర్లో. ఇప్పటికైతే కూరగాయలు తీసుకుపోయినప్పుడు గాలి మనం వచ్చిందని చెప్పిన కదా, ఆ బట్టలన్నీ తెచ్చి వేసినాయి. ఇక మరి ఏం చేయాలో, బయట కొట్టుకోబోతున్నాయి, ఇది చేద్దామంటే చేస్తలేదు. ఆడ అన్నం అయితే అవుతుంది, బిర్యానీ అన్నం తప్పు పడుతుంది. ఇక అప్పులో మా చిన్న నిద్ర వస్తుంది, కింద వండుకుని బొరతా ఉండు. ఇక పప్పు చారు అన్నం వైట్ రైస్ తినబెడతాం అనుకోండి. పంటడు నువ్వు దా. వాడు ఎత్తున్నాడు ఒకసారి గురించి ఇది అడ్డం ఉంటుందని. నాకు అమ్మి హాయ్ చెప్పు. మరి డాడీ.
రే, look here.
అమ్మి డాడీ చూడు.
Look here.
అమ్మి డాడీ చూడరా డాడీ.
డి.
ఓకేనండి, అయింది బిర్యానీ అయితే చూపిస్తా. మా చిన్న తినేట్టు అయిపోయింది. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. చూపిస్తా కొంచెం వేసి. ఇదే చేసి
వావ్. కొంచెం స్పైసీ మొత్తం వైట్.
వేస్తున్నాను. కన్నది టేస్ట్ చూసి కొంచెం చెప్తున్నాను.
గుడ్డు నాకు ఆఫ్ వేసిరు.
నేను వేస్తున్నాను మళ్ళీ గీత నీకు.
రేపు నాలుగు గుడ్లు వస్తాయి నాకు.
ఆ?
రేపు నాలుగు గుడ్లు.
ఎక్కడ?
ఇప్పుడు మూడు గుడ్లు వస్తాయి రేపు.
అన్నం కూడా పుల్లలు పుల్లలు మెతుకు మెతుకు అస్సలు అంటుకోదు. ఎట్లా టేస్ట్? కారమైందా? మంచిగా అయిందా? ఎట్లయింది?
మంచిగా ఉంది. కొంచెం స్పైసీ కలపాలా?
మేము తింటాము, నువ్వు తినేసేసి. దా.
జర మెల్లమెల్లనే తిను.
నిన్నోడు ఇట్లా మెల్లమెల్లగా అన్నాడు, నాకన్నా ఫస్ట్ పానీపూరి తిన్నాడు.
ఉల్లిగడ్డలు మమ్మీ.
డాడీ తింటుంది.
మంచిగా అయింది. మసాలా టేస్ట్ ఎక్కువ అదే.
ఏం మసాలా వేయాలో సూపర్ ఉందబ్బా.
టేస్ట్ మాత్రం బాగా అయింది నిజంగా.
బాగుంది.